Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీపక్ మందారానికి డివోర్స్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యి మందారం డివోర్స్ పేపర్స్పై సైన్ చేసేలా చాలా తెలివిగా ప్లాన్ చేస్తాడు. మందారం పాపం తను సైన్ చేస్తుంది డివోర్స్ పేపర్స్ అని తెలియక దీపక్ ఇచ్చిన పేపర్స్పై సైన్ చేసేస్తుంది. హమ్మయ్యా, ఇంకా నా పని అయిపోయింది, ఈ మందారానికి నేను చట్ట ప్రకారంగా విడాకులు ఇచ్చేసినట్టే, ఇంకా ఈ మౌనికతో నేను యుఎస్ వెళ్ళిపోవచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు దీపక్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ తన బ్రదర్తో మాట్లాడుతూ ఉంటారు. చంద్ర, ఇవాళ మనం కార్యాలయానికి వెళ్ళాలి కదా, అన్ని ఏర్పాట్లు చేశావా అని అడుగుతూ ఉంటారు. అన్ని ఏర్పాట్లు చేశానన్నయ్యా, ఇవాళ మనం వెళ్తే చాలామంది జనం కూడా నీ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు, మీరు ఎప్పుడు వారికి వచ్చి భరోసా ఇస్తారా అని అందరూ ఎదురు చూస్తున్నారన్నయ్యా అని ఇంకా చంద్ర చెప్తూ ఉంటారు సూర్యప్రతాప్తో. అప్పుడే సెక్యూరిటీ గార్డ్ ఒక నోటీస్ని తీసుకువచ్చి సూర్యప్రతాప్కి ఇస్తారు. సార్, ఇది మందారం గారికి వచ్చింది సార్ అని సెక్యూరిటీ గార్డ్ అది ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోతారనమాట. అలా సెక్యూరిటీ గార్డ్ సూర్యప్రతాప్ చేతికి మందారం విడాకుల నోటీస్ వస్తుంది. హాల్లోకి దీపక్, విజయాంబిక, మౌనిక, మందారం, రూప అందరూ వస్తారు. విజయాంబిక, దీపక్ ఏంటది అని అడుగుతుంది. మమ్మీ, అయ్యో మర్చిపోయాను మమ్మీ, అవి విడాకుల నోటీసులు మమ్మీ, నేనే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఆ సెక్యూరిటీ గార్డ్ గాడు మావయ్యకి ఇచ్చేశాడు, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటాడు దీపక్. ఒరేయ్, ఇలాంటి విషయాలు ముందు చెప్పాలి కదా దీపక్, ఇప్పుడు చెప్తే ఎలా అని టెన్షన్ పడుతూ ఉంటుంది విజయాంబిక. మావయ్య, అది మందారానికి వచ్చింది కదా, తనకిచ్చేయండి మావయ్య, అది ఏంటో అని అంటాడు దీపక్ కవర్ చేయడానికి. ఏమైంది దీపక్, చూడు నువ్వు, తప్పేముంది, అయినా నాన్నే కదా చూస్తుంది అని అంటుంది రూపా. అయ్యో, ఇప్పుడు అది చూస్తే ఇంకా వీడి పని అయిపోయినట్లే అని మనసులో అనుకుంటుంది విజయాంబిక. ఇంకా డివోర్స్ నోటీస్ని చక్కగా తీసి ఓపెన్ చేసి చూస్తారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా ఆ డివోర్స్ నోటీస్ని చూసి షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. ఇంకా అలా ఏంటిది, మందారం మందారం అని పిలుస్తారు. సార్ పిలిచారా సార్ అని అడుగుతుంది మందారం. ఏంటమ్మా ఇది, నువ్వు దీపక్కి విడాకులు ఇస్తున్నట్టు ఈ నోటీస్ ఏంటమ్మా అని అడుగుతారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా మందారం షాక్ అయిపోతుంది. నేనా? లేదు లేదు సార్, నేను ఆయనకి విడాకులు ఇవ్వడం ఏంటి సార్, ఇన్ని రోజులుగా ఆయనకి నేను దూరంగా ఉన్నానని, నా ప్రేమని ఇంకా ఆయనకి పంచాలనే నేను ప్రయత్నిస్తున్నాను, కానీ విడాకులు ఇవ్వాలని నేను ఎందుకు అనుకుంటాను సార్ అని అంటుంది మందారం. మందారం మాటలు విన్న రూప, సూర్యప్రతాప్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే ఈ డివోర్స్ నోటీసులు నువ్వు పంపించావా దీపక్ అని అడుగుతుంది రూప.
ఇంకా సూర్యప్రతాప్ కోపంగా చూస్తూ ఉంటాడు దీపక్ వైపు. చెప్పు దీపక్, నువ్వే పంపించావా అని అడుగుతారు సూర్యప్రతాప్. అవును మావయ్య, నేనే పంపించాను అని చెప్తారు దీపక్. ఒక్కసారిగా సూర్యప్రతాప్కి చాలా కోపం వస్తుంది. ఛీ, నీతి లేని కుక్క, ఎందుకురా, ఎందుకు ఇలా చేశావు? మందారాన్ని చాలా రోజుల తర్వాత స్పృహలోకి వచ్చిందని, మందారమే నా బంగారం, నా భవిష్యత్తు అని మాయమాటలు చెప్పి ఇప్పుడు తనకి డివోర్స్ నోటీసులు పంపిస్తావా? అసలు నీకు కొంచెమైనా సిగ్గుందా అని అడుగుతారు సూర్యప్రతాప్ మొహం పైన. తమ్ముడు, అది కాదు తమ్ముడు అని అంటుంది విజయాంబిక. అక్క, నన్నలా పిలవద్దక్క, నువ్వు నన్నలా పిలిచే అర్హతని కోల్పోయావు. ఎందుకంటే ఒక ఆడపిల్ల భవిష్యత్తుని అర్థం చేసుకోలేని నువ్వు ఒక ఆడదానివి ఎలా అవుతావక్క? నీకు తెలుసు కదా, నీకు ఒక బిడ్డ ఉన్నాడు కదా, తన భవిష్యత్తు ఏంటి అని ఆ దీపు భవిష్యత్తు మొహం కూడా ఆలోచించకుండా నువ్వు సహాయం చేయకుండా వీడు అంత దూరం ఎలా వెళ్తాడక్కా అని అడుగుతారు సూర్యప్రతాప్. అమ్మో, ఇప్పుడు ఏం చేయాలి, అడ్డంగా దొరికిపోయాంగా అని ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే కొత్త పెళ్లి కూతురు మౌనిక, ఏంటత్తయ్యా, ఎందుకని మీరు నిజం చెప్పడానికి భయపడుతున్నారు, నిజం చెప్పండి అని అంటుంది. నిజమా, ఏంటది అని అంటారు సూర్యప్రతాప్. సార్, నిజం చెప్పాలి అంటే ఆయన కార్పొరేటర్ కదండి, అందుకే ఆయనకి ఇద్దరు భార్యలు ఉంటే ఆయన నామినేషన్ వేయడానికి సరితూగరని చెప్పారంట. అదే విషయం మందారానికి చెప్తే మందారం ఎక్కడ బాధపడుతుందోనని చెప్పకుండా సైన్ చేయించారు. అప్పటికీ నేను చెప్తూనే ఉన్నాను నేను విడాకులు ఇస్తానని, కానీ నన్ను ముందు పెళ్లి చేసుకున్నారు కాబట్టి, తను స్పృహలోండి వచ్చింది కాబట్టి తను విడాకులు ఇవ్వడమే కరెక్ట్ అని లాయర్ సజెస్ట్ చేసేసరికి ఇలా తప్పక చేశారు అని అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఒక అబద్ధం చెప్పేస్తుంది కొత్త పెళ్లి కూతురు మౌనిక. ఒక్కసారిగా రూప అందరూ షాక్ అయిపోతారు. అవును అవును మౌనిక, మావయ్య మౌనిక చెప్పింది నిజమే, కార్పొరేటర్గా నేను ఎన్నికవ్వాలంటే మందారానికి విడాకులు ఇవ్వక తప్పలేదు, అందుకే ఇలా చేశాను మావయ్య అని ఇంకా నటిస్తూ ఉంటాడు దీపక్. చూడు దీపక్, నువ్వు రాజకీయాల్లో ఉండాలని ఇలా చేయడం చాలా తప్పు. ఇప్పుడు నేను చెప్తున్నాను, నువ్వు కార్పొరేటర్గా ఉండడానికి వీల్లేదు. మందారం, ఒకప్పుడు నువ్వే కార్పొరేటర్గా ఉండేదానివి, నిన్ను నేను ఎన్నికల్లో నించునేలా చేస్తాను. ఇకపై ఈ నియోజకవర్గానికి నువ్వే కార్పొరేటర్గా ఉండాలి అని చెప్తారు సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకలా దీపక్, విజయాంబిక, మౌనిక, సార్ నాకేం తెలుసని మీరు నన్ను ఉండమని చెప్పారు? లేదు, నాకేమీ తెలీదు, దీనికి ఆయనే కరెక్ట్, నన్ను ఇలాంటి విషయాల్లో నన్ను ఎక్కువ ప్రెజర్ పెట్టకండి అని అంటుంది మందారం. రూప మందారం దగ్గరికి వచ్చి, చూడు మందారం, అది నీ స్థానం, నీ నుండి దీపక్కి వెళ్ళింది కానీ దీపక్ నుంచి నీకు రావటం లేదు. ఒకప్పుడు పేదల సమస్యలు తెలుసుకొని నువ్వు రాజకీయ నాయకులతోనే పోరాడేదానివి, ఇప్పుడు కూడా అలానే ఉండాలని కోరుకుంటున్నాను. నువ్వు ప్రజల్లోకి వెళ్తే వాళ్ళు నిన్ను గుర్తుపడతారు. మందారం, నేను నీకు సపోర్ట్గా ఉంటాను, నువ్వు ఎలాంటి భయం తీసుకోవద్దు, కార్పొరేటర్గా నువ్వు గెలిచేలా చేసే బాధ్యత మాది అని రూప ధైర్యం చెప్తుంది. దీపక్, విజయాంబిక ఇద్దరు కోపంగా చూస్తూ ఉంటారు. దీపక్, విజయాంబిక, మౌనిక రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి మమ్మీ ఈ కార్పొరేటర్ పదవి పోయిందేంటి అని చాలా కోపంగా ఉంటాడు దీపక్. చూడు దీపక్, జరిగితే జరిగింది కానీ మనకి మంచే జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ టైం కదా, అందరూ బిజీగా ఉంటారు. ఇప్పుడు నువ్వు కార్పొరేటర్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మనం యుఎస్ వెళ్ళిపోతాం కాబట్టి. విడాకుల విషయాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. ఆ మందారం కూడా ఎలక్షన్స్ పనిలో బిజీగా ఉంటుంది, తమ్ముడు కూడా ప్రచారానికి వెళ్తూ ఉంటాడు. కాబట్టి ఇదే మనకి కరెక్ట్ టైం దీపక్, మనం వెంటనే పారిపోవాలి, యుఎస్కి వెళ్ళిపోవాలి. అప్పుడు మందారానికి గతం గుర్తొస్తే మనకెంత, గుర్తు రాకపోతే మనకెంత. అమ్మా మౌనిక అని అంటారు విజయాంబిక. చెప్పండి ఆంటీ. అత్తయ్య ఏంటి అని అడుగుతుంది మౌనిక. నీ నగలతో రేపు సిద్ధంగా ఉండమ్మా, మా నగలతో మేము సిద్ధంగా ఉంటాం. ఎల్లుండి ప్రచారం కాబట్టి రేపు సాయంత్రానికల్లా మనం బయట పడిపోవాలి, యుఎస్ ఫ్లైట్ ఎక్కేయాలి అని చెప్తుంది విజయాంబిక. అయ్యో, నా దగ్గర ఉన్నవి గిల్ట్ నగలని తెలిస్తే వీళ్ళేమైపోతారో, అయినా వీళ్ళ దగ్గర డబ్బులుంటాయి కదా, నాకెందుకులే, అక్కడ లగ్జరీగా ఎంజాయ్ చేస్తాను అని మనసులో అనుకుంటుంది మౌనిక. ఇటువైపు విజయాంబిక, దీపక్ ఈ నగలని అమ్మి లక్షలు తీసుకొని ముందు అక్కడికి వెళ్ళిపోతే ఏదో ఒక పని చేసుకుంటూ అక్కడ జీవితాన్ని గడిపేయచ్చని మనసులో అనుకుంటారు దీపక్, విజయాంబిక. ఇది ఇలా ఉండగా రూప రాజుకి కాల్ చేస్తుంది. రాజు, ఇవాళ ఏం జరిగిందో తెలుసా? మందారానికి దీపక్ విడాకులు ఇవ్వాలనుకున్నాడు రాజు అని జరిగిందంతా చెప్తుంది. అండ్ వాళ్ళు కవర్ చేసుకుంది కూడా మొత్తం ఇంకా రూప పిన్ టు పిన్ అనేది రాజుకి చెప్తుంది. రాజు అదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మాయి గారు, వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్లో మందారాన్ని దూరం పెట్టాలి అని అస్సలు అనుకోరు. ఎందుకంటే మందారాన్ని చంపాలనుకుంది నాకెందుకో వాళ్ళిద్దరేనని అనుమానంగా ఉంది అమ్మాయి గారు. ఎందుకంటే మందారాన్ని ఆఖరిగా ఉంది వాళ్ళ దగ్గరే. అది మాత్రమే కాదు, ఎవరో ఇద్దరు మనుషులు నన్ను చంపడానికి ప్రయత్నించారని ఆ రోజు మందారం మనకి చెప్పింది గుర్తుందా? ఖచ్చితంగా వాళ్ళిద్దరే అయి ఉంటారు అమ్మాయి గారు. అందుకే వాళ్ళు వీలైనంత త్వరగా పారిపోవాలని చూస్తున్నారు. లేకపోతే ఇప్పటికిప్పుడు మందారానికి ఎందుకు వాళ్ళు విడాకులు ఇస్తారు అని అంటారు రాజు. అవును రాజు, ఒకవేళ అదే నిజమైతే ఇంకా వాళ్ళని మనం ఎప్పటికీ పట్టుకోలేం రాజు. రాజు, ఇంతకీ రాఘవ గురించి ఏదైనా ఆచూకీ తెలిసిందా అని అడుగుతుంది రూపా. అదే పనిలో ఉన్నానమ్మాయి గారు, రాఘవ గురించి నేను ఖచ్చితంగా నిజం చెప్పే తీరుతాను. రాఘవ గురించి అన్ని విధాలుగా నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఏదో ఒక చిన్న క్లూ దొరికినా రాఘవ మనకి దొరికినట్లే అమ్మాయి గారు అని చెప్తారు. ఇంకా రాజు, సరే రాజు, రాజు బంటి ఎలా ఉన్నాడు? బంటిని చూసి చాలా రోజులైంది. ప్రోగ్రెస్ కార్డ్ చూస్తుంటే బంటి ప్రోగ్రెస్ కార్డ్ చూడలేకపోతున్నానే అని బాధగా అనిపించింది రాజు అని అంటుంది రూపా. అమ్మాయి గారు, బంటి కూడా మిమ్మల్ని కలవాలని మీతో మాట్లాడాలని ఎంతగానో పాపం బాధపడుతున్నాడు, బెంగ పెట్టుకుంటున్నాడు. ఒకసారి మీరు కలుస్తారా అమ్మాయి గారు అని అడుగుతారు. లేదు రాజు, ఇదిగో వీళ్ళున్నారే దీపక్ విజయాంబిక అత్తయ్య, వీళ్ళు మనం కలవకుండా ప్లాన్ చేశారు రాజు, కాబట్టి మనం కలవలేము అని చెప్తుంది పాపం రూపా. అమ్మాయి గారు, ఇంకొన్ని రోజులే మనకి దూరం, ఇంకొక్కసారి వా దీపక్ విజయాంబికల నిజస్వరూపం బయట పెట్టేస్తే ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి ఇంకా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు రాజు. ఇంకా రూప కూడా పాపం ప్రేమగా రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా దీపక్ విజయాంబిక కొత్త పెళ్లి కూతురు ఇచ్చిన మౌనిక వాళ్ళు ఇచ్చిన గిల్ట్ నగలుంటాయి కదా, ఒకరోజు ఇచ్చారు, ఆ నగలను తీసుకొని బయటికి బయలుదేరుతారు. మందారం, అత్తయ్య ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది మందారం. ఏం లేదమ్మా, నువ్వు ప్రచారానికి వెళ్ళాలి కదా, అందుకే అన్ని ఏర్పాట్లు చేయడానికి వెళ్తున్నాం. నువ్వు రెస్ట్ తీసుకో, ఎందుకంటే రేపటి నుండి నువ్వు కార్యకర్తల వెంటే ఉండాలి కదా, అందుకే నువ్వు రెస్ట్ తీసుకో, మేము ఇప్పుడే వచ్చేస్తామని చెప్పి ఇంకా అలా బయటికి వెళ్తారు ఆ బ్యాగ్ తీసుకొని దీపక్ విజయాంబిక. ఇదంతా మౌనిక చూస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఈ బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్తున్నారు, అమ్మో ఏదో ప్రాబ్లంలా ఉందే అని ఇంకా టెన్షన్ పడుతూ వాళ్ళనే ఫాలో అవుతూ వెళ్తుంది కొత్త పెళ్లి కూతురు మౌనిక. ఇంకా అలా దీపక్ విజయాంబిక వాళ్ళకి తెలిసిన గోల్డ్ షాప్కి వెళ్తారు. గోల్డ్ షాప్కి వెళ్ళి, సేట్, ఇదిగో ఈ నగలను తీసుకొని మాకు డబ్బులు అరేంజ్ చేయి, రేపటికి రేపే మేము ఈ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారు దీపక్ విజయాంబిక. ఆ నగలని టెస్ట్ చేస్తారు గోల్డ్ షాప్ ఓనర్. టెస్ట్ చేసి 2-3 సార్లు టెస్ట్ చేసి షాక్ అయిపోతారు. ఏంటి సేటు, ఎందుకు అన్నిసార్లు చూస్తున్నావు? బంగారం ఒరిజినల్ అని అంటుంది విజయాంబిక. మేడం, మిమ్మల్ని ఎవరో మోసం చేశారు మేడం, ఇది గిల్ట్ నగలు అని చెప్తారు గోల్డ్ షాప్ ఓనర్. ఒక్కసారిగా మౌనిక ఇచ్చినవి గిల్ట్ నగలను తెలుసుకొని దీపక్ అండ్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి గిల్ట్ నగలా అని అలా ఇంకా షాక్ అయిపోతారు. హే సేటు, లేదు లేదు, వాళ్ళు చాలా నమ్మకస్తులు, నువ్వు కావాలని అలా అంటే నువ్వు సరిగ్గా చూసుకోలేదేమో, ఇంకొకసారి చెక్ చెయ్యి అని అంటారు. సార్, ఒకటి కాదు 100 సార్లు చెక్ చేసినా ఎవరి దగ్గరికి తీసుకువెళ్ళినా నేను చెప్పేది ఇదే, ఇవి నిజమైన నగలు కాదు, ఇవి గిల్ట్ నగలు అని చెప్తారు. దీపక్ విజయాంబికకైతే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇంకా బ్యాగ్ని తీసుకొని బయటికి వచ్చి, ఏంటి మమ్మీ, ఏంటి ఇలా జరిగింది? ఆ రోజు రూప చెప్తూనే ఉంది ఇవి గిల్ట్ నగలు, కావాలంటే టెస్ట్ చేయించండి అని. మనమే వీళ్ళని గుడ్డిగా నమ్మాం. అంటే ఆ రోజు రూప చెప్పింది నిజమా మమ్మీ అని అడుగుతాడు దీపక్. అవునరా, నువ్వు చెప్తుంటే నాకు అది నిజమే అనిపిస్తుంది. ఖచ్చితంగా రూప చెప్పింది నిజం. అంటే ఈ మౌనిక దగ్గర ఎలాంటి ఆస్తులు లేవురా, మనల్ని మోసం చేసి ఆ మౌనిక పెళ్లి చేసుకుంది అని చెప్తారు విజయాంబిక. మమ్మీ రా మమ్మీ, వెళ్ళి నగల్ని అందరి ముందు పెట్టి సూర్యప్రతాప్ మావయ్య ముందు ఆ తన్ని మౌనికని మెడపట్టి బయటికి గెంటిద్దాం రా మమ్మీ అని చెప్పి ఇంకా వెనక్కి తిరిగి వెళ్ళబోతుంటే అక్కడ మౌనిక నించుని ఉంటుంది. మౌనికని చూసి ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. ఏంటి అలా చూస్తున్నారు? ఓ, మా గురించి నిజం తెలిసిపోయిందా అని అంటుంది మౌనిక. హేయ్, ఎంత మాయదానివి నువ్వు, మమ్మల్ని మోసం చేస్తావా అని అంటుంది విజయాంబిక. ఆహా, మోసం గురించి మీరిద్దరే మాట్లాడాలి. అయినా నేను మోసం చేశాను కరెక్టే, కానీ మీ ఆస్తులు ఏం చేస్తున్నారు? మీ ఆస్తులు మీ దగ్గర ఉంచుకొని నా ఆస్తినే మేమిచ్చిన నగలతోనే యుఎస్ వెళ్ళాలనుకుంటున్నారు, అది ఎంత తప్పు అని అంటుంది మౌనిక.
చూడు, అదంతా కాదు, నువ్వు మమ్మల్ని మోసం చేశావు కాబట్టి నీకు శిక్ష పడాల్సిందే అని అంటుంది ఇంకా విజయాంబిక. సరే సరే, నాకు శిక్ష వేసే బదులు ఒకసారి వీడియో చూసి తర్వాత మీ శిక్ష మీరు వేసుకోండి అని వీడియో చూపిస్తుంది మౌనిక. మమ్మీ, ఎలా అయినా ఆ మందారాన్ని చంపేయాలి, అప్పుడే మన తప్పులు మనకి తెలియకుండా ఉంటాయి, మనం తప్పు చేసినా దొరకకుండా ఉంటాం అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా దీపక్ విజయాంబిక అవన్నమాట. అది వీడియో చక్కగా తీసుకుంటుంది మౌనిక. ఒక్కసారిగా వీడియో చూసి దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. హే, ఏంటి వీడియో అని అంటాడు దీపక్. చూడు దీపక్, మీ ఇద్దరూ చాలా దొంగ మోహాలని నాకు అర్థమైంది, అందుకే నా సేఫ్టీలో నేను ఉండాలి కదా, ఎప్పటికైనా పనికొస్తుందని నేనే మీ రూమ్లో సీసీటీవీ పెట్టాను, దొరికిపోయారు. చూడండి, ఆ మందారం గురించి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలీదు. తను స్పృహలోకి రాకూడదని గట్టిగా కోరుకున్నారు, స్పృహలోకి వచ్చాక చంపాలని చూస్తున్నారు. నా బ్రతుకు నేను ఎప్పుడూ పాడు చేసుకోకూడదు కదా, అందుకే నేను తెలివిగా మీకు ఆ ఏజెంట్తో ఖచ్చితంగా విడాకులు అయితే కానీ మీరు ఎక్కడికి వెళ్ళలేరన్నట్టు ఏజెంట్తో నేనే మాట్లాడి సెట్ చేశా. నువ్వు అది నమ్మేసి ఆ మందారానికి విడాకులు ఇచ్చేశావు. ఇప్పుడు చట్ట ప్రకారంగా కూడా నీకు ఏకైక భార్యని నేనే. మర్యాదగా నీ పేరు మీద ఉన్న ఆస్తిని మా పేరు మీద రాయి, లేకపోతే అని అంటుంది విజయాంబిక దీపక్తో కొత్త పెళ్లి కూతురు మౌనిక. ఏంటి ఆస్తి నీ పేరు మీద రాయాలా? చూడు, ఆస్తి ఉంటే కదా రాయడానికి అని అంటాడు దీపక్. ఏంటి ఆస్తి లేదా అని అంటుంది మౌనిక. ఆస్తుంటే నిన్నెందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటాం? నీ ఆస్తిని చూసి ఆశపడే వీడికి నీకు పెళ్లి చేయాలనుకున్నాను. ఏంటి మీ దగ్గర ఆస్తి లేదా? ఛీ, అలాంటప్పుడు మిమ్మల్ని నేను అనవసరంగా పెళ్లి చేసుకున్నాను. సరే, ఆస్తి ఎలా రావాలో నాకు బాగా తెలుసు తెలుసు అని ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది మౌనిక. ఏంటి తమ్ముడు అసలు ఇది ఏం చేయాలనుకుంటుంది? దీని దగ్గర ఆస్తి లేదు, మన దగ్గర ఆస్తి లేదు. ఛ, ఆ మందారానికి విడాకులు ఇవ్వకుండా ఉన్నా సరిపోయేది కదా దీపక్, ఇలా అనవసరంగా చేశామని చెప్పి ఇంక విజయాంబిక అంటుంది. అవును మమ్మీ, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్తూ ఉంటారు దీపక్ విజయాంబిక. అప్పుడే ఇంకా దీపక్ విజయాంబిక కారుకి పెద్ద యాక్సిడెంట్ని చేపిస్తుంది మౌనిక. ఒక్కసారిగా దీపక్ విజయాంబిక హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు.
మీరిద్దరూ పోయినా బ్రతికినా నాకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పోయారనుకో నాకు ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే సెటిల్ చేస్తారు. పోలేదనుకో మిమ్మల్ని చూసుకోవడానికి ఇలాంటి వాడితో నేను ఎలా ఉంటాను అని కాళ్ళు విరిగిపోయాయి కాబట్టి నాకు సూర్యప్రతాప్ గారు డబ్బులు ఇస్తారు. రెండిట్లో ఏదైనా నాకే లాభం అని హ్యాపీగా ఉంటుంది మౌనిక. ఇది ఇలా ఉండగా రూప ఇంకా అలా దీపక్ని చూస్తూ ఉంటుంది. అయినా వీళ్ళకి ఇంత సడన్గా యాక్సిడెంట్ అవ్వడం ఏంటి, ఇదంతా చేసింది ఎవరు అని చెప్పి ఇంకా అలా రూప అయితే హాస్పిటల్కి వచ్చి చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే రాఘవ కూడా జీవన్ నుండి తప్పించుకుంటాడు. జీవన్ నుండి తప్పించుకొని అలా ఇంకా పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు. రూపా వెళ్ళి మందులు తీసుకురా అని సూర్యప్రతాప్ చెప్పేసరికి రూప అలా ఇంకా బయటికి వస్తుంది. బయటికి వచ్చి చూసేసరికి రాఘవ పరిగెడుతూ కనబడతాడు. రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. ఇంకా రూపా రాఘవ రాఘవ అని చెప్పి ఇంకా రాఘవ దగ్గరికి వెళ్తుంది రూపా. అమ్మాయి గారు, అమ్మాయి గారు మీ దగ్గరికేనండి, మీ దగ్గరికే నేను పరిగెట్టుకుంటూ వస్తున్నానండి అని చెప్పి ఇంకా పాపం చెప్తారు రాఘవ. రాఘవ నువ్వు ఇక్కడున్నావేంటి, నాన్న కూడా ఇక్కడే ఉన్నారు, రా రాఘవ అని చెప్పి ఇంకా రాఘవని సూర్యప్రతాప్ దగ్గరికి తీసుకువెళ్తుంది రూపా. సూర్యప్రతాప్ రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రాఘవ నువ్విక్కడా అని అడుగుతారు. అయ్యగారు మీకు ఒక నిజం చెప్పాలి అయ్యగారు. ఆ రోజు విరూపాక్షమ్మని మీరు అపార్థం చేసుకున్నారు, కానీ మీరు తప్పుగా అపార్థం చేసుకున్నారు. మీరు అనుకున్నట్టు ఆవిడ తప్పు చేయలేదు. అలా కావాలని కొంతమంది ఆవిడపై నిజాన్ని నెట్టేశారు, అబద్ధం చెప్పారు, నిందలు వేశారు. కానీ ఆవిడ ఎలాంటి తప్పు చెయ్యలేదు అని ఇంకా నిజం చెప్తాడు రాఘవ. ఆ నిజం విని ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా పాపం సూర్యప్రతాప్ అంటే ఇన్ని రోజులు నా విరూపాక్షని నేను దూరం పెట్టానా, ఛా నేను తప్పు చేశాను, తప్పు చేశాను అని చెప్పి ఇంకా అలా రాజు వాళ్ళ ఇంటికి బయలుదేరుతారనమాట సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా రాజు ఇంకా అలా మొత్తం బంటిని స్కూల్కి రెడీ చేస్తూ ఇంకా అలా విరూపాక్ష దగ్గరికి తీసుకువస్తారు. అమ్మగారు బంటి ఏదో మీతో మాట్లాడతానన్నారని చెప్పి చెప్తాడు. అమ్మమ్మ నువ్వు ఇంత హ్యాపీగా ఇంట్లో ఉంటున్నావు కదా, తాతయ్య ఎందుకు అక్కడుంటున్నారని చెప్పి పాపం అడుగుతాడనమాట. అలా బంటి కొన్ని వాటికి సమాధానం చెప్పలేం బంటి, బంటి నువ్వు హ్యాపీగా ఉండాలి, నేను కోరుకునేది అదే అని చెప్పి ఇంకా బంటికి బ్లెస్ చేసి అలా తన్ని తీసుకువెళ్తుంటే సూర్యప్రతాప్ రాజు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. సూర్యప్రతాప్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విరూపాక్ష. సూర్య అని అంటుంది.
విరూపాక్ష, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించు విరూపాక్ష. నిన్ను ఎప్పటికీ నేను ఎప్పటికీ నిన్ను ఇంకా తప్పుగా అపార్థం చేసుకోను. నన్ను క్షమించు అని ఇంకా చేతులు పట్టుకొని అడుగుతూ ఉంటారు సూర్యప్రతాప్. ఒక్కసారిగా విరూపాక్ష చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదంతా చూస్తున్న రాజు వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.